అమాయకులు పట్టిన దొంగ. ఈ కథ చందమామ పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ సంచికలో ప్రచురితమైనది. అమాయకులు పట్టిన దొంగ. ఒక గ్రామంలో శ్యామారాధ్యులు, సోమాంబ అనే దంపతులు ఉండేవారు. వారు చాలా మంచివారు, బొత్తిగా అమాయకులు. తెల్లనివని పాలు, నల్లనివని నీళ్లు అని అనుకునేవాళ్ళు. వారికి తగుమాత్రం డబ్బు ఉన్నది. ఎప్పుడూ దాన ధర్మాలు చేస్తూ అన్నింటికీ దైవం మీదే ఆధారపడి జీవయాత్ర చేస్తూ ఉండేవారు. ఎంతో సాధువులు కావటం చేత ఊర్లో అందరూ ఆ దంపతులంటే ఎంతో ఆదరంగా ఉండేవారు. ఆ ఊరికి ఒక దొంగ వచ్చాడు. వాడు పగటిపూట ఒక్కొక్క ధనవంతుడి ఇంటికి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఆ ఇంటి వారికి అనుకూలంగా ఉండే వేషం వేసుకుంటాడు. అందుచేత ఇల్లు గలవారు వాణ్ణి లోపలికి రానిస్తారు. అప్పుడు వాడు ఆ ఇంటి రహస్యాలు అన్నీ కనిపెడతాడు. ఆ తర్వాత వీలు చూసుకుని వాడు ఆ ఇంట దొంగతనం చేస్తాడు. దొంగ ఈ విధంగా గ్రామంలో రెండు మూడు ఇళ్లలో దొంగతనం చేశాక వాడి కన్ను శ్యామారాజుల ఇంటిపైన పడింది. వారింట దంపతులు ఇద్దరే ఉంటారని, వారు బొత్తుగా అమాయకులని తెలుసుకున్నాడు. వాడు తెల్లని గడ్డము, మీసాలు పెట్టుకుని, ఒక విచిత్రమైన కిరీటం లాంటిది నెత్తిన పెట్టుకుని, ఒక గోతంలో తాను తస్కరించిన పైకం కొంత పెట్టుకుని రాత్రి పొద్దుకుపోయి వచ్చి శ్యామారాజుల ఇంటి తలుపు తట్టాడు. ఎవరు వారు అని శ్యామారాజులు అడిగాడు. నేనే, తలుపు తెరవండి అన్నాడు దొంగ. శ్యామారాధ్యులు తలుపు తెరిచి దొంగ అవతారం చూసి నిర్ఘాంతపోయి నిలబడిపోయి తమరెవరు అని అడిగాడు. దొంగ లోపలికి వచ్చి తలుపు మూస్తూ, నేను ద్వారదేవతను, గృహదేవత యొక్క బంటును అన్నాడు. ప్రతి ఇంట పదివేల రూపాయల సొత్తు ఉన్నదా లేదా చూసిరమ్మని గృహదేవత నన్ను పంపారు. ఎవరింటనైనా పదివేలకు పైబడి ఉంటే సరే సరి, లేదంటే పదివేలకు తక్కువ ఉంటే దాన్ని తీసుకుపోయి తెల్లవారే లోపుగా పదివేలు చేసి అందించవలసిందిగా గృహదేవుడిగా ఆజ్ఞ అన్నాడు. తమరు అందరి ఇళ్లకు ఇలా వేంచేస్తారా స్వామి అని అడుగుతూ శ్యామారాజులు సగౌరవంగా దొంగను లోపలికి తీసుకువెళ్ళాడు. లేదు లేదు, మీ వంటి మంచి భగవద్భక్తులు ధర్మాత్ములు అయిన వారి ఇళ్లకు మాత్రమే గృహదేవత నన్ను పంపుతారు. ఇప్పుడే ఒక మహానుభావుల ఇంటి నుంచి వస్తున్నాను. ఈ సంచిలో ఉండే ధనం వారి ఇంటి నుంచి తెచ్చినదే. ఏది మీ ఇంట్లో ఉండే ధనమంతా తెచ్చి నాకు చూపండి, నేను దానికి ఖరీదు కట్టుకోవాలి అన్నాడు దొంగ. అమాయకులైన ఆ భార్యాభర్తలు తమ ఇంట ఉండే డబ్బు బంగారము అంతా తెచ్చి దొంగవాడి ముందు పెట్టారు. అయ్యో పాపం, మీ ఇంట గట్టిగా ఐదు వేలు సొత్తైనా లేదే, దీన్ని గృహదేవత గారికి చూపించి పదివేలు చేసి తెల్లవారిలోపుగా తెస్తాను అన్నాడు దొంగ వెళ్ళిపోవటానికి సిద్ధమవుతూ.
అప్పుడే వెళ్ళిపోకండి, రాక రాక వచ్చి మా ఇల్లు పావనం చేశారు. మా ఆతిథ్యం పొందకుండా వెళ్ళటం మర్యాద కాదు. క్షణంలో భోజనం తయారవుతుంది అన్నారు ఆ దంపతులు. ఆతిథ్యం నిరాకరిస్తే వారికి అనుమానం కలుగుతుందని వీరు తన మాటలు పూర్తిగా నమ్మారు గనక తెల్లవారిలోపుగా ఎప్పుడు వెళ్ళినా తనకు నష్టం లేదని అనుకుని దొంగ ఆతిథ్యం స్వీకరించడానికి సమ్మతించాడు. వెంటనే సోమంబ పొయ్యి రాచేసి రొట్టెలు, పాలు, చట్నీలు సిద్ధం చేసి వాటితో పాటు ఇన్ని పళ్ళు కూడా తెచ్చి దొంగ ముందు పెట్టింది. వంటకాలు చాలా బాగున్నాయి. దొంగ మంచి ఆకలి మీద ఉన్నాడు. అందుచేత వాడు ఎక్కి తొక్కినట్టుగా తినేసి చెంబె నీళ్లు తాగేశాడు. పదార్థాలు చాలా రుచిగా ఉండటం చేత జాస్తిగా తినేశాను, భుక్తాయాసం అయిపోయింది అన్నాడు వాడు. కాసేపు విశ్రాంతి తీసుకుని పోదురు గాని ఇంతలో ఏం తొందర వచ్చింది అన్నారు దంపతులు. వాళ్ళు మెత్తగా అమర్చిన పక్క మీద మేను వాల్చగానే దొంగకు నిద్రమత్తు ముంచుకు వచ్చింది. అయ్యో, వారు ఈ సంచి ఇక్కడే పెట్టి నిద్రపోతున్నారు. మనం కూడా పడుకున్నాక ఏ దొంగైనా వస్తాడో ఏమో. ఈ సంచి బీరువాలో దాయండి, వారు వెళ్ళేటప్పుడు ఇవ్వవచ్చు అన్నది సోమంబ భర్తతో. ఆరాధ్యులు దొంగవాడి గోతాన్ని అట్లాగే తీసుకుపోయి బీరువాలో పెట్టి తాళం పెట్టాడు. తర్వాత ఆ భార్యాభర్తలు పడుకుని నిద్రపోయారు. తెల్లవారుజామున దొంగకు మెలకువ వచ్చింది. భార్యాభర్తలు ఇద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. వెళ్ళిపోవటానికి ఇదే తరుణం అనుకుని వాడు తన గోతపు సంచి కోసం తణుగుతూ ఉంటే వాడి చేతికి చిలకడ దుంపల సంచి దొరికింది. అదే తన సంచి అనుకుని దాన్ని వాడు నెత్తిన పెట్టుకుని తలుపు గడియ తీసి బయటపడి పొరుగురు దారి పట్టుకున్నాడు. ఊరు దాటి చెరువు గట్టుకు చేరేసరికి తెల్లవార వచ్చింది. అప్పుడు దొంగకు నిద్రమత్తు కూడా పూర్తిగా వదలటాన తన నెత్తి మీద సంచిలో ఉన్నది డబ్బు నగలు కాదల్లే ఉందే అన్నట్టు వాడికి అనుమానం తగిలింది. వాడు సంచిని గట్టు మీద దించి విప్పదీసి చూస్తే ఏముంది, అన్నీ చిలకడ దుంపలు. తానే చీకట్లో పొరపాటున ఒక సంచికి బదులు మరొకటి తెచ్చి ఉంటానని దొంగ అనుకున్నాడు. వాడు ఆ సంచిని అక్కడే ఉంచి చెరువులోకి దిగి ముఖం కడుక్కుని గట్టు మీదకి వచ్చేసరికి ఎక్కడి నుంచో రెండు మూడు గేదెలు వచ్చి చిలకడ దుంపల్ని తృప్తిగా తింటున్నాయి. తినండి తినండి, ఈ రాత్రి నేను మళ్ళీ వెళ్ళి ఆ వెర్రిబాగుల వాళ్ళ దగ్గర చిక్కిపోయిన నా అసలు సంచి తెచ్చుకుంటానులే అన్నాడు దొంగ. దొంగ వెళ్ళిపోయిన కాసేపటికి సోమాంబ లేచి ద్వారదేవుడు వెళ్ళిపోయిన సంగతి తెలుసుకుని భర్తను నిద్రలేపి, వారు చెప్పకుండా వెళ్ళిపోయినట్టున్నారే, సంచి కూడా తీసుకుపోలేదు అన్నది. ఆ మాటకు శ్యామారాధ్యులు, వెర్రిదాన, వరాలిచ్చేవాళ్ళు చెప్పకుండానే వెళ్ళిపోతారు, సంచిని వారు తీసుకుపోలేదు అని నమ్మకం ఏమిటి అన్నాడు. బీరువా తెరిచి చూస్తే సంచి ఉన్నది. కానీ అందులో ఉన్న బంగారము నగలు అంతా ఇంచితే పదివేల రూపాయల విలువ ఉండనే ఉన్నది. చూసావా, వారు సంచి తీసుకుపోను పోయారు, పదివేలు చేసి మనకు తిరిగి ఇవ్వను ఇచ్చారు అన్నాడు అమాయకుడైన ఆరాధ్యులు.
చిలకడ దుంపల సంచి పోయిన సంగతి తెలియగానే ఆ దంపతులు గృహదేవతకు అవి ఇష్టం కాబోలు అని అనుకుని రోజు ఆ దేవుడికి చిలకడ దుంప ఒకటి నైవేద్యం పెట్టడానికి నిశ్చయించుకున్నారు. సోమాంబ కొత్త నగలు ధరించి ఎరిగిన వారి అందరి ఇళ్లకు వెళ్ళి గడిచిన రాత్రి జరిగిన అద్భుతం గురించి అందరికీ సవివరంగా చెప్పింది. ఆమె ధరించిన నగలలో కొన్ని నారాయణ భండారి అనే ధనికుడి ఇంట దొంగలు దోచుకుపోయినవి. తమ ఇంట పోయిన నగలు ఆరాధ్యుల భార్య వంటిన కనిపించినట్టు ఆ నోట ఆ నోట విని ఆ అమాయకురాలికి దొంగతనం అంటగట్టడం అసంభవం కనుక ఏమి జరిగింది తెలుసుకోవటానికి నారాయణ భండారి ఆరాధ్యుల ఇంటికి వచ్చాడు. భార్యాభర్తలు ఇద్దరు జరిగినదంతా చిలకడదుంపల సంచి పోవటంతో సహా చెప్పేశారు. అప్పుడు భండారి రాజాధికారి దగ్గరికి పోయి, ఎవడో ఒక దొంగవాడు దొంగతనానికి గాను మారువేషంతో శ్యామారాధ్యుల ఇంటికి వెళ్ళి ప్రమాదవశాన తాను తెచ్చిన సంచికి బదులు చిలకడ దుంపల గోతం ఎత్తుకుపోయినట్టు చెప్పాడు. అయితే వాడు మళ్ళీ ఈ రాత్రికి తన నగల కోసం వచ్చి తీరతాడు. అప్పుడు మేము వాడిని మాటు వేసి పట్టుకుంటాం. మీరు మాత్రం మీ పోయిన నగలు శ్యామారాధ్యుల ఇంటికి చేరినట్టు ఎక్కడా చెప్పకండి అన్నాడు రాజాధికారి భండారితో. ఈ ఎత్తు పారింది. సరిగ్గా అర్ధరాత్రి వేళ దొంగ నిన్నటి వేషంలో వచ్చి శ్యామారాధ్యుల ఇంటి తలుపు తట్టాడు. శ్యామారాధ్యులు తలుపు తీసి, తమరైన స్వామి, దయచేయండి దయచేయండి అన్నాడు. దొంగవాడు తలుపు గడియ పెట్టడానికి వెనక్కు తిరిగి లోపుగా సాయుధ భటులు వచ్చి దొంగను పట్టుకుని వాడి గడ్డము మీసాలు లాగేశారు. వాడు ఊళ్ళో దొంగిలించిన నగలు డబ్బు ఎవరి వారికి దక్కాయి. దొంగకు శిక్ష పడింది. గొప్ప జిత్తులమారి అయిన దొంగను పట్టి ఇచ్చినందుకు శ్యామారాధ్యులకు రాజుగారు ఒక మంచి బహుమానం కూడా ఇచ్చారు. కథ సమాప్తం.